Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి బతుకమ్మ పండుగ యొక్క చరిత్ర అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద మాసం అమావాస్య నుంచి 9 రోజుల పాటు జరుపుకుంటారండి. ఈ బతుకమ్మ అంటే గౌరమ్మ పండుగ లేదా సద్దుల పండుగ దసరాకి 2 రోజుల ముందు వస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారండి. బతుకమ్మ పండుగ గురించి ఎన్నో కథలను చెప్పుకుంటూ ఉంటారు. వెయ్యేళ్ల నాటి కథ కూడా వాడుకలో ఉందన్నమాట. బతుకమ్మను తొలిసారి ఎప్పుడు నిర్వహించుకున్నారో తెలుసుకుందామండి. బతుకమ్మ అంటే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు చిహ్నం. తెలంగాణ అస్తిత్వాన్ని ఇప్పుడు బతుకమ్మలోనే చూస్తూ ఉన్నారు. తెలంగాణ నేలపై బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటారు. అయితే బతుకమ్మ పండుగ ఎప్పుడు మొదలైందో, తొలిసారి ఎందుకు నిర్వహించుకున్నారో చెప్పడానికి మాత్రం ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. అలాంటి కథల్లో ఒకటి చూద్దామండి. బతుకమ్మ పుట్టింది ఆనందంతో కాదు, తెలంగాణ ఆడపిల్లల బాధ నుంచే తమ బాధను తెలియచేయడానికి బతుకమ్మ పండుగను వినియోగించుకున్నారు తెలంగాణ మహిళలు. తెలంగాణ ప్రాంతాన్ని ఒకప్పుడు రాష్ట్రకూట రాజులు పరిపాలించేవాళ్ళు. వారి వద్ద వేములవాడ చాళుక్యులు సామంతులుగా ఉండేవారండి. అయితే క్రీస్తు శకం 973లో చాళుక్య రాజు అయినటువంటి తైలపాడు రాష్ట్రకూటుల రాజును చంపి తన రాజ్యాన్ని స్థాపించాడు. రాజయ్యాక తైలపాడు ఎక్కువ కాలం జీవించలేకపోయాడు. 997లోనే మరణించాడు. తైలపాడు కొడుకు అయినటువంటి సత్యాశ్రాయుడు రాజయ్యాడండి. వేములవాడలోని రాజరాజేశ్వరి ఆలయం అప్పట్లో ఎంతో ప్రసిద్ధి చెందింది. ప్రజలు ఆమెను ఎంతగానో నమ్మేవాళ్ళు. తమ కష్టాలను రాజరాజేశ్వరి దేవికి చెప్పుకునేవారు. చోళరాజులు కూడా ఆ రాజరాజేశ్వరిని ఎంతో నమ్మేవాళ్ళండి. క్రీస్తు శకం 985 నుంచి తెలంగాణ ప్రాంతాన్ని రాజరాజ చోళుడు పరిపాలించాడు అని చరిత్ర చెబుతుంది. ఇతని కుమారుడు రాజేంద్ర చోళుడు అండి. యుద్ధంలో గెలిచి విజయోత్సాహాన్ని పొందాడు. తమ విజయానికి గుర్తుగా రాజేశ్వరి ఆలయాన్ని కూల్చి అందులో ఉన్నటువంటి శివలింగాన్ని తండ్రికి బహుమతిగా ఇచ్చాడండి. ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి భారీ స్థాయిలో ఆలయాన్ని నిర్మించాడు రాజరాజ చోళుడు. అదే బృహదీశ్వర ఆలయం అన్నమాట అండి. అయితే రాజరాజేశ్వరి ఆలయం నుంచి శివలింగాన్ని తీసుకుని వెళ్ళి తంజావూరులో ప్రతిష్ఠించడం ఎంతో బాధ అనిపించింది. ఎందుకంటే శివుణ్ణి తీసుకువెళ్ళి పార్వతీదేవిని మాత్రం ఇక్కడే వదిలేశారు. శివుణ్ణి పార్వతిని విడదీసినందుకు తెలంగాణ మహిళలు ఎంతో బాధపడ్డారు. పార్వతీదేవిని అప్పుడు బృహదమ్మ అని పిలిచేవారండి. తమ దుఃఖాన్ని ఆ చోళరాజులకు తెలియచేయాలని పువ్వులను పేర్చి బతుకమ్మను తొలిసారిగా ఆడినట్లయితే చెప్తారండి చరిత్రకారులైతే.
బృహదమ్మ తర్వాత బతుకమ్మగా మారింది అని చెప్పుకుంటారు. అప్పటి నుంచి ఏటా బతుకమ్మ పండుగను నిర్వహించుకుంటూ ఉన్నారు తెలంగాణ వాసులు. ఇదండి బతుకమ్మ పండుగ ఎప్పటి నుంచి నిర్వహించుకుంటున్నారు, దాని వెనుక ఉన్నటువంటి చరిత్ర ఏమిటి అనేది వీడియోలో తెలియజేశాను. మీకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you so much for watching అండి.